హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు అమావాస్య అయిపోయింది కాబట్టి పూజ సామాగ్రి మొత్తం, పూజా మందిర్ మొత్తం నేనైతే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి రేపొద్దున ధనుర్మాసంలో మొదటి శనివారము, అలాగే అమావాస్య అయిపోయిన తర్వాత ప్రతి మంత్ కూడా మనము దేవుడి పటాలు, పూజా మందిరం క్లీన్ చేసుకోవటం జరుగుతుంది. అందులో భాగంగానే నేను అయితే పూజా సామాగ్రి కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నానండి. అలాగే పూజా మందిరంలో కూడా మొత్తం క్లీన్ చేసి దేవుడి పటాలకి పసుపు గంధం రాసి బొట్లు కూడా పెట్టేసుకున్నానండి. అలాగే ఈ వినాయకుడికి, సాయిబాబాకి, గణేష్కి ఈ చిన్ని దండలు ఉన్నాయి చూసారా? ఇవి మొన్న నేను షిరిడి వెళ్ళినప్పుడు ఈ ముత్యాల దండలు తీసుకొచ్చానండి. తీసుకొచ్చి వేస్తే స్వామివారికి ఈరోజు వేస్తే ఎంత అందంగా ఉన్నాయో చూసారా? నాకైతే నచ్చి తెచ్చుకున్నానండి ఈ దండలు. అలాగే మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా అందరూ కూడా చూజ్ చేసుకుని తెచ్చుకున్నారు. అలాగే ఈ దేవుడి పీటలు కూడానండి, ఏదో పుణ్యక్షేత్రానికి వెళ్తే మనమైతే గుర్తుగా తెచ్చుకోవాలి కదా. నేనైతే ఈ చిన్ని పీటలు అక్కడి నుంచి తీసుకొచ్చానండి, షిరిడి నుంచి. ఇక అమావాస్య అయిపోయింది కదా, ఈ మంత్ ఎలాగో దేవుడి పటాలు క్లీన్ చేసి పెట్టేటప్పుడు ఈ పీటల పైన ఈ విగ్రహాలని, చిన్ని విగ్రహాలను పెట్టుకోవచ్చు అన్న ఆలోచనతోనే తెచ్చుకున్నానండి. కానీ తెచ్చిన తర్వాత ఇలాగా సదిరి నీట్గా పెట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. అలాగే పూజ సామాగ్రి కూడా క్లీన్ చేసేసుకున్నాను నేను గత మంత్ అండి. లాస్ట్ మంత్ కార్తీక మాసంలో 7 శనివారాల వ్రతం అయితే చేశాను కదా. ఆ 7 శనివారాల వ్రతంలో 7 శనివారాలు వ్రతం కంప్లీట్ అయితే అయిపోయిందండి. 8వ శనివారము వెంకటేశ్వర స్వామికి వడ్డీగా చెయ్యాలి కాబట్టి ఆ శనివారము, 8వ శనివారము రేపైతే చేసుకుంటున్నానండి. అందుకే ఈరోజే నేను మొత్తం కూడా క్లీన్ చేసేసేసుకుని పెట్టుకున్నాను పూజా మందిరాన్ని మొత్తం. ఎలాగో అమావాస్య అయిపోయింది, ఇంకా ధనుర్మాసంలో మొదటి శనివారము అయితే ఈ రేపు శనివారం పెట్టుకున్నానండి. ఎట్లాగంటే ధనుర్మాసంలో మొదటి శనివారం వచ్చింది, అలాగే నాకు 8వ శనివారం కూడా స్వామివారికి వడ్డీగా చేసే 8వ శనివారం కూడా రావటంతో నేనైతే ఇక పూజకి పొద్దున్నే పూజ ఉంది కాబట్టి మొత్తం రెడీ చేసేసుకున్నానండి. ఏమేం కావాలి అన్నది మొత్తం పువ్వులతో సహా రెడీగా పెట్టేసేసుకున్నాను. రేపటి పూజకి గాను స్వామివారికి ఏమేం కావాలో మొత్తం రెడీగా పెట్టుకున్నాను. అలాగే పూజా మందిరం కూడా నీట్గా అయితే నేను సదరేసుకోవటం జరిగింది. ఇలాగే మీరందరూ కూడా అమావాస్య అయిపోయిన తర్వాత అందరూ కూడా పటాలు నీట్గా క్లీన్ చేసుకోవటం అనేది జరుగుతుంది. మా పూజా రూమ్ ఎలా సదురుకున్నానో మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.